tenaliలోని బోస్ రోడ్లో గల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం సత్రం కమిటీ పాలకవర్గ విషయంపై జరుగుతున్న వివాదానికి తెరపడింది. కోర్టు ఆర్డర్ వచ్చే వరకు ఇరు వర్గాలు ఎవరు జోక్యం చేసుకోకుండా జిల్లా ఎస్పీ అధికారుల సమక్షంలో జరిగిన సమావేశంలో శనివారం రాత్రి ఒడంబడిక జరిగింది. స్థానిక బోస్ రోడ్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం సత్రం కమిటీ జనరల్ బాడీ సమావేశం అలాగే నూతన పాలకవర్గ ఎన్నిక నేపథ్యంలో ఇరు వర్గాల మధ్య జరుగుతున్న వివాదానికి తెరపడింది. దేవస్థానం సత్రం కమిటీ విషయమై గత కొద్ది రోజులుగా రెండు వర్గాల మధ్య జరుగుతున్న వైరుధ్యం నేపథ్యంలోనే జిల్లా ఎస్పీ ఎదుట అధికారుల సమక్షంలో రెండు వర్గాల సభ్యుల మధ్య జరిగిన సమావేశంలో వివాదం ఒక కొలిక్కి వచ్చింది. ప్రస్తుతం కోర్టు పరిధిలో ఉన్న నేపథ్యంలో ఇటువంటి కార్యాచరణ ఎవరు తీసుకోవద్దని ఇరు వర్గాలకి జిల్లా ఎస్పీ తెలియజేయడం జరిగింది. తద్వారా కోర్టు ఆర్డర్ వచ్చేంత వరకు దేవస్థాన కార్యకలాపాలు నిర్వహించుకునేలా ఇద్దరికీ ఆమోదయోగ్యమైనటువంటి వ్యక్తికి అప్పగించే దానిలో రెండు వర్గాల సమ్మతిని తెలియజేయడంతో మునగాల శ్యాంప్రసాద్కు బాధ్యతలు ఇరు వర్గాలు అప్పజెప్పినట్లు మీడియా సమావేశంలో ఉప్పల వరదరాజులు, దేశు శ్రీనివాసరావు, కొణిజేటి గోపికృష్ణలు ఆదివారం జరిగిన సమావేశంలో తెలిపారు. ఏడవ తేదీన జరిగే శ్రీ వాసవి అమ్మవారి పుట్టినరోజు వేడుకలను కమిటీలతో సంబంధం లేకుండా మునగాల శ్యాంప్రసాద్ ఆధ్వర్యంలో జరుగుతాయని వారు తెలిపారు.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థాన సత్రం committee, Bose road, Tenali. General body సభ్యులందరికీ కూడా నమస్కరించి చెప్తున్నాము. ఈ రోజున మనం సర్వసభ్య సమావేశం నిర్వహించుకుందామని మిమ్మల్ని అందరినీ కూడా ఈరోజు ఇక్కడికి రమ్మడం జరిగింది. కానీ నిన్నటి రోజున మరి మన జిల్లా ఎస్పీ గారు మమ్మల్ని గుంటూరు పిలిపించి వారి సమక్షంలో మమ్మల్ని ఐదుగురిని, ఆ వర్గంలో నుంచి ఒక ఐదుగురిని, ఆఫీసర్లు ఒక ఆరుగురు, వాళ్ళ గవర్నమెంటు లీగల్ అడ్వైజర్ ప్లీడర్ గారు సమక్షంలో, అబ్బాయి ఈ యొక్క మీరు కోర్టులో ఉంది, వాళ్ళలోనూ కమిటీ మీటింగ్ వేసుకున్నారు ఎల్లుండి, మరి మీరోనో మీ మీటింగు చెల్లదు, వాళ్ళది రేపు మీటింగ్ వేసుకోవడానికి కూడా వీల్లేదు, కాబట్టి ఉభయులు కూడా సామరస్యంగా ఉండండి, ఈ వ్యవహారంలో మొత్తం కూడాను ఎవరికి ఇబ్బంది కలగకుండా మరి నేను దీని మీద యాక్షన్ తీసుకుంటాను అని ఎస్పీ గారు నిన్న రాత్రి లేట్ కమెంట్స్లో చెప్పడం జరిగింది. లేకపోతే నిన్న సాయంత్రమే మేము మీడియా ద్వారా, మాధ్యమం ద్వారా ప్రజలందరికీ కూడా, మా జనరల్ బాడీ సభ్యులందరికీ కూడా మరలా ఈరోజు సమావేశం లేదని తెలియజేసేవాళ్ళం. కానీ రాత్రి మిడ్ నైట్ వరకు గుంటూరులో మరి ఎస్పీ గారి దగ్గర సమావేశంలో లేట్ అవటం వల్ల మేము చెప్పలేకపోయాం. మరి అందరినీ నిన్న ఫోన్ కాల్స్ ద్వారా పర్సనల్గా ఫోన్ చేసి అందరినీ కూడా రిక్వెస్ట్ చేసి ఈ యొక్క సమావేశానికి రండి, మనందరం కలిసి కూర్చొని చక్కగా మీ అందరి అభిప్రాయాలతో ఏకీభవించి ఆ అమ్మవారి సాక్షిగా ఎలా చేయమంటే అలా చేసుకుందాం, మేమే ఉండాలి మేమే కూర్చోవాలనే భావంతో కాదు ఇది, ఎవరికి వాళ్ళం ఓ పుస్తకం ఇట్లా కాదు. కాబట్టి దయచేసి రాత్రి ఎస్పీ గారు చెప్పిన మా మీదట మేము ఈరోజు సమావేశం వాయిదా వేయడం జరిగింది.
ఎస్పీ ఎస్పీ గారి సమక్షంలో జరగటం వల్ల ఈరోజు మీటింగ్ ఆపేయటం జరి జరపలేకపోయాము.
జరపలేకపోయాం.
అన్యదా భావించద్దు. మేము మిమ్మల్ని ఆహ్వానించి ఈరోజు సభ జరపలేకపోవటానికి మరి చింతిస్తున్నాము. దయచేసి సహృదయంతో అర్థం చేసుకొని మనందరం కూడా ఆర్యవైశ్యులం, మనందరం దేవత కులదేవత అమ్మవారి ఆత్మ అమ్మవారి పుట్టినరోజు వేడుక రేపు ఏడవ తేదీ అందరం ఇచ్చేసి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొంది అమ్మవారి కృపకు పాత్రలు కావాలని తీర్థప్రసాదాలు తీసుకెళ్లాలని కూడా ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను.
ఒక ఇరవై రెండో తారీఖు నుంచి లెటర్ల ద్వారా నిన్నటి వరకు కూడా పంచున్నాము. ప్లస్ మీడియా మాధ్యమాల ద్వారా, ఫోన్ల ద్వారా, వాయిస్ మెసేజ్ల ద్వారా ఈరోజు తప్పకుండా మీటింగ్ జరుపుతామని చెప్పి చెప్పి ఉన్నాం చెప్పి ఉన్నాము. ధర్మిలా కొంతమంది మన సభ్యులు వచ్చినందుకు మీ అందరికీ కూడా thanks. ముందు మన పిలుపు మేర వచ్చినందుకు మా మా మీద ఉన్నటువంటి గౌరవాన్ని నిలిపినందుకు కూడా మీకు కృతజ్ఞత తెలియజే తెలియజేస్తున్నాం. ఇది ఎందుకు ఆపాలి వచ్చింది అనే దానికోసం, అంటే మాకు గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఇలాంటి సిచ్యువేషన్ మాకు ఎదురుపడలా. కాబట్టి నిన్న ఎస్పీ గారు కూడా చెప్పిన విధానం ఏంటంటే, ఇప్పటి వరకు ఇట్లాంటివి నేను చూడలేదు, ఈ ట్రస్టీలతో చేసుకునేటువంటి పోలీసు శాఖ దాకా వచ్చినటువంటి ధర్మిలా లేదు, కానా మాకు కూడా కొత్తగానే ఉంది అని మా దగ్గర బైలా తీసుకున్నారు. మాకు ప్రత్యామ్నాయమైనటువంటి వర్గం మేము బైలా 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 అని మాట్లాడుతున్నారు. వాళ్ళు బైలాలో క్షుణ్ణంగా పరిశీలించి ఆ బైలాని లీగల్ అడ్వైజర్ ద్వారా చూసి మీరు ఏ విధంగా ఎన్నిక కాబడ్డారు అనేది బైలాలో చూపిమని అడిగారు. వీళ్ళు మీరు ఓరల్గా చెప్పుకునేది బైలాలో లేకపోతే కుదరదు అని చెప్పారు. అని వాళ్ళని క్వశ్చన్ చేసినప్పుడు వాళ్ళు కూడా దానికి సమాధానం ఇవ్వలేకపోయారు. ఇవ్వలేనప్పుడు ఈ ఎన్నిక చెల్లదని చెప్పారు. ఎన్నిక చెల్లాలి అంటే పదమూడో తారీఖు నాడు మీటింగు అనేది మూడు వందల ముప్పై మంది వచ్చినా ఎంతమంది వచ్చినా అది మీటింగు సరిపోవటానికి కోరం. మొత్తం పది వందల డెబ్బై మంది మెంబర్స్ ఉంటే దాంట్లో ఒక రెండు వందల మంది చనిపోయినా తొమ్మిది వందల ముప్పై మందికి మేము స్వయంగా లెటర్లు అందించున్నాం. కాబట్టి తొమ్మిది వందల ముప్పై మంది వాళ్ళు అడిగింది కూడా ఏంటంటే మూడు వందల ముప్పై మంది మీకు పెట్టుండొచ్చు, తదిమా ఆరు వందల మంది పెట్టలేదంటే రాలేదంటే వాళ్ళ వాళ్ళ వైపు ఉండట.
కాదు కదా. ఇది మూడు వందల ముప్పై మంది అయితే వాళ్ళు ఆరు వందల మంది అటు ఉన్నట్టే కదా, మీకు అర్థం అవట్లేదా? కాబట్టి ఇవన్నీ కుదరదు అని చెప్పున్నారు. దాని మీదట మీరు ఛాలెంజ్ చేస్తా కోర్టుకు వేశారు హైకోర్టులో. హైకోర్టు తీర్పు రాకుండానే మళ్ళీ మీటింగ్ ఎట్ట పెడతారు మీరు అని మాకు చెప్పారు. సార్ మీరు ఏమి చెబితే అది, దానికి మేము బద్దులం అని చెప్పాం. దాని మీదట వాళ్ళు ఏం చెప్పారంటే, వాళ్ళు వద్దు, మీరు వద్దు, మీ మీటింగ్ వద్దు, వాళ్ళ ఎన్నిక వద్దు, రెండు క్యాన్సిల్. ఇప్పుడు కోర్టులో వచ్చినటువంటి పెట్టి వేసినటువంటి కేసు తేలిందాకా ఒక ఆ కేసు ఆర్డరు ఏదో ఒకటి రావాలి కదా, వాళ్ళకి ఫేవర్కి వస్తుందా మనకు ఫేవర్కి వస్తుందా అనేది మనం ఏం చూసి చెప్పలేంగా. అది వచ్చిందాకా మీ మీకిద్దరికి సమంజసమైన పేర్లు చెప్పండి అని అడిగాం. మేము నంబూరి కృష్ణమూర్తి గారి పేరు చెప్పున్నాం. చెబితే వాళ్ళు యాక్సెప్ట్ చేయలే. యాక్సెప్ట్ చేయకపోతే సరే మీరు కూడా చెప్పండి పేరు అంటే మా కమిటీ మెంబర్ అయినటువంటి మునగాల శ్యాంప్రసాద్ గారి పేరు చెప్పారు. మాకే అభ్యంతరం లేదు, శ్యామ్ గారు మాకేం వ్యతిరేకం కాదు, మేము రైట్ అని చెప్పాం. వాళ్ళు ఎందరిగా ఆమోద యోగంగా ఉంది కాబట్టి ఈ శ్యామ్ గారితో మాట్లాడేసి శ్యామ్ గారికి అప్పచెప్పండి అని అన్నారు. మేము కూడా దీనికి తాళాల మీద తాళాలు వేశారు, గేట్లు తాళాలు వేసి ఉండి అని చెప్పున్నాము, రేపు పొద్దున అవన్నీ తీపిచ్చేస్తామన్నారు. దీని మూలకంగా ఎవరు కూడా ఈ బుకింగ్ చేసుకున్న ఎలాంటి అపోహలకు పోకుండా అన్నీ సవ్యంగానే జరుగుతాయి. ఈ విధానాన్ని మీరు ఎవరు కూడా ఎవరు కూడా ఈ దేవాలయంలో మళ్ళీ బుక్ చేసుకుంటే మళ్ళీ చేసుకోగలమా పెళ్ళి లేదా అనేటువంటి అపోహలు పోకుండా మీరందరూ కూడా సహృదయంతో నిశ్చింతగా అమ్మవారి ఆశీస్సులు మన అందరికీ ఉంటుంది. కంపల్సరీ మీరందరూ కూడా ఈ అమ్మవారికి చేసేటువంటి విధానంలో రేపు జా అమ్మవారి ఉత్సవాలకు కూడా అందరూ విచ్చేసి అందరూ కూడా పాలు పంచుకుంటారని.
వీళ్ళందరూ ఇరు వర్గాలు ఇద్దరు ఇష్టపూర్వకంగా ఇక్కడ అన్ ఒక కమిటీల మీ రెండు కమిటీలు ఏ కమిటీలు అయినా సరే మీరు కాకుండా మీరు మీ తరఫున కానీ మీ తరఫున కానీ ఒక పేర్లు చెప్పమని వారు ఏదో చెప్పారు. ఇప్పుడు వారు చెప్పినట్టు కొన్ని పేర్లు చెప్పిన తర్వాత వీరు కూడా మునగాల శ్యామ గారి పేరుని ఆమోదించడం జరిగింది. వారి సమక్షంలోనే ఇప్పుడు వీరి దగ్గర ఉన్న తాళాలు కానీ వారి దగ్గర ఉన్న తాళాలు కానీ ఈ దేవస్థానానికి సంబంధించిన ఏ పుస్తకాలు కానీ మొత్తం టోటల్ శ్యామ గారి చేతికి అప్పచెప్పి కోర్టు నిర్ణయం ఏదైతే వస్తుందో ఆ నిర్ణయం వచ్చేదాకా ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంకొకళ్ళు దీన్ని జోక్యంతో కానీ ఇంకోళ్ళ ప్రమేయం కానీ ఇంకోళ్ళు మాది మీదనే చెప్పుకోవటానికి కూడా అవకాశం లేకుండా ఎస్పీ గారి సమక్షంలో అన్ని మాట ఇచ్చి ఇరుపక్షాలు ప్రశాంతంగా రావడం జరిగింది.